జ్ఞానసారంకు మళ్లీ స్వాగతం. మనం ఇప్పుడు శ్రీ ఆదిశంకరాచార్యుల దశశ్లోకిలోని మూడవ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. ఇది మునిపటి శ్లోకాల కంటే కూడా చాలా లోతుగా మనల్ని మేల్కొలుపుతుంది. ఇక్కడ శంకరులు మానవ జీవితంలోని అత్యంత పవిత్రమైన స్తంభాలను ధైర్యంగా నిరాకరిస్తున్నారు. న మాతా పితావా న దేవా న లోకా న వేదా న యజ్ఞా న తీర్థం బ్రువంతి. నిజమైన ఆత్మకు తల్లి లేదు, తండ్రి లేడు, దేవతలు లేరు, లోకములు లేవు, వేదములు లేవు, యజ్ఞాలు లేవు మరియు తీర్థయాత్రలు కూడా లేవు అని వారు సెలవిస్తున్నారు. సామాన్య మానవుడికి ఇది తన సర్వస్వాన్ని తిరస్కరించినట్లుగా వినబడవచ్చు. కాని శంకరులు ప్రతి బాహ్య గుర్తింపును తొలగించడానికి నిషేధం, నేతి నేతి అనే శక్తిని ఉపయోగిస్తున్నారు. అంటే మీ తల్లిదండ్రులను ప్రేమించడం మానేయమని వారు చెప్పడం లేదు. ఇవన్నీ కేవలం మనస్సు సృష్టించిన జాగ్రత్ అనే ఒక సినిమాకు చెందినవని వారు గుర్తింపజేస్తున్నారు.
ఇది నిజంగా ఒక గొప్ప మానసిక పరివర్తన. మన నిత్య జీవితంలో ప్రతిదానికి అవును అని చెప్పడం ద్వారానే విజయం లభిస్తుందని మనకు నేర్పిస్తారు. ఉద్యోగాలకు, సంబంధాలకు, మతపరమైన ముద్రలకు అవును అని అనమంటారు. కాని ఆధ్యాత్మిక రంగంలో వద్దు అని చెప్పడమే స్వేచ్ఛకు అసలైన కీలకం. మన మనస్సును ఒక వాషింగ్ మెషీన్లాగా ఊహించుకోండి. ఆ యంత్రం బట్టలకు కొత్త మెరుపునో లేదా కొత్త రంగునో జోడించదు. దాని ఏకైక పని మురికిని తొలగించడం ద్వారా అసలైన శుభ్రమైన వస్త్రాన్ని ఆవిష్కరించడం మాత్రమే. అదేవిధంగా ఈ శ్లోకం ఆత్మకు ఒక వాషింగ్ మెషీన్ వలె పనిచేస్తుంది. తప్పుడు గుర్తింపులనే మురికిని ఇది కడిగివేస్తుంది. మనం ఒక కుమారుడిగా, కుమార్తెగా లేదా భక్తుడిగా మనల్ని మనం ఎంత బలంగా గుర్తిస్తామంటే ఇవన్నీ కేవలం సామాజిక ప్రక్రియ ద్వారా మనకు కేటాయించబడిన పాత్రలేనని మనం మర్చిపోతాము. ఈ తాత్కాలిక ముద్రలకు వద్దు అని చెప్పినప్పుడు మీరు శూన్యమవ్వడం లేదు, మీరు వాటన్నింటి క్రింద దాగి ఉన్న ఆ పూర్ణత్వాన్ని కనుగొంటున్నారు.
ఖచ్చితంగా. మరియు ఈ సత్యాన్ని నిరూపించడానికి శంకరులు గాఢనిద్రను ఒక అంతిమ శాస్త్రీయ ప్రయోగశాలగా ఉపయోగిస్తారు. మన జీవితంలో దాదాపు సగం సమయాన్ని మన తల్లిదండ్రులు, మన బ్యాంక్ ఖాతాలు మరియు చివరికి మన మతం కూడా మనకు ఉనికిలో లేని ఒక స్థితిలో గడుపుతున్నామనే విషయాన్ని మనం గమనించము. నిద్రలేమిని ఒక చిత్రహింసగా ఉపయోగించే ఉదాహరణను మూలాలు వివరిస్తున్నాయి. ఒక వ్యక్తిని ముప్పై గంటలపాటు నిద్రపోనివ్వకుండా చేస్తే అతని వ్యక్తిత్వం పూర్తిగా కరిగిపోయి చివరకు తాను ఎవరో, తన ఆస్తులేమిటో కూడా పట్టించుకోడు. అతనికి కేవలం నిద్ర అనే విస్మృతి మాత్రమే కావాలి. మీ జాగ్రత్తవస్థ గుర్తింపు కంటే నిద్ర అనేది మీ ఉనికికి అత్యంత ప్రాథమికమైనదని ఇది నిరూపిస్తుంది.
గాఢనిద్రలో రాజు రాజుగా ఉండడు, దొంగ దొంగగా ఉండడు. అక్కడ సామాజిక మరియు నైతిక అంతరాలు ఏమీ ఉండవు. కాని మీరు నిద్రలేచిన తర్వాత ఆ స్థితిలోని శాంతిని గుర్తుంచుకోగలిగే ఒక సాక్షిగా నిలిచి ఉంటారు.
ఈ నిషేధం వేదాలకు, తీర్థయాత్రలకు కూడా వర్తిస్తుంది. ఇది మతపరమైన ఆలోచనలు గలవారికి కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. అత్యంత పవిత్రమైన శాస్త్రం కూడా ఒక పోల్ వాల్ట్ కర్రలాంటిదని శంకరులు మనకు గుర్తుచేస్తున్నారు. అది అజ్ఞానం అనే గోడను దాటడానికి మీకు సహాయపడుతుంది. కాని గోడ దాటిన తర్వాత కూడా మీరు ఆ కర్రను పట్టుకుని వేలాడితే మీరు కింద పడిపోతారు. సత్యం అనేది పుస్తకం లోపల లేదు, పుస్తకాన్ని చదవడానికి మిమ్మల్ని అనుమతించే ఆ శుద్ధమైన ఎరుకలోనే ఉంటుంది. ఆర్గాన్ గ్యాస్ కంటికి కనబడకపోయినా, వాసన లేకపోయినా అది ఎలాగైతే పీడనాన్ని కలిగిస్తుందో, అలాగే ఆత్మ అనేది ఒక వస్తువు కాదు, కాని ఈ సృష్టిలో అత్యంత యథార్థమైనది అదే. తీర్థయాత్రలకు, యజ్ఞాలకు వద్దు అని చెప్పడం ద్వారా మనం దేవుణ్ణి ఒక నిర్దిష్టమైన ఎక్కడా లేదా ఎప్పుడూ అనే పరిమితుల్లో వెతకడం మానేసి పరమాత్మ మన హృదయంలోని కాలతీత సత్యమని గ్రహిస్తాము.
ఇది మనల్ని ఎలుసుకోవడం మరియు అయ్యుండడం మధ్య ఉన్న భేదానికి తీసుకొస్తుంది. మామిడిపండు రుచి గురించి మీరు వేల పేజీలు చదవవచ్చు, కాని ఆ జ్ఞానం ఒక చిన్న ముక్కను నేరుగా ఆస్వాదించడం కంటే చాలా వెలవెలబోడుతుంది. చాలామంది పండితులు దశశ్లోకిని కేవలం మెదడులో భద్రపరుచుకోవాల్సిన సమాచారంలా చూస్తారు, కాని ఇది నిజానికి ఒక ప్రత్యక్ష అనుభూతికి ఆహ్వానం. ఆత్మే మాటలను ఉపయోగించే తత్వమైనప్పుడు ఆ ఆత్మను మాటలలో ఎలా వివరిస్తాను అని శంకరులు ప్రశ్నిస్తారు. ఇది మీ నోటి రుచిని మీరే వివరించుకోవడం లాంటిది. అది తీపి కాదు, చేదు కాదు, కాని ప్రతిక్షణం దాని ఉనికిని మీరు అనుభవిస్తూనే ఉంటారు. ఎప్పుడైతే మనం మనల్ని గతం, కుటుంబం లేదా ఆచారాల ద్వారా నిర్వహించుకోవడం మానేస్తామో, అప్పుడే శబ్దం ఆగిపోయిన చోట మిగిలే ఆ పరమ మంగళకరమైన సత్యం అవశిష్టః శివ ను మనం కలుస్తాము.
అందుకే ఈ శ్లోకం గాఢనిద్రలో ఇవన్నీ నిషేధింపబడతాయి అని ముగిస్తుంది. ఎందుకంటే ఆత్మ అనేది శూన్యాత్మకత్వాత్. దీని అర్థం అది శూన్యమని కాదు, కాని అది ఏ వస్తువు కాదు, నో థింగ్. దాన్ని ఇది లేదా అది అని వేలుపెట్టి చూపించలేము. మీరు ఈ స్థాయి అవగాహనకు చేరుకున్నప్పుడు మీరిక బాహ్యమైన ఆసరాను వెతికే భ్రమలో ఉన్న జీవిగా మిగలరు. బాహ్య ప్రపంచంలోని ఏ విజయమైనా పైపైన కనిపించేదని, కేవలం ఆత్మ యొక్క శాంతే శాశ్వతమని గుర్తిస్తారు. మీరు ఆత్మనిర్భరులుగా మారుతారు. మూడవ శ్లోకంపై మన చర్చను ముగించడానికి, తాత్కాలిక గుర్తింపుకు మీరు చెప్పే ప్రతి వద్దు కూడా మీ శాశ్వత స్వభావానికి మీరు చెప్పే అవును అని గుర్తుంచుకోండి. ప్రాచీన జ్ఞానపు పొరలను విప్పడానికి మన ప్రయాణం కొనసాగించడానికి జ్ఞానసారం తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం.